Sairam. Pranams to the lotus feet of our beloved Bhagavan Sri Sathya Sai Baba. ఈరోజు నేను మా పెదనాన్న గారికి మా పెద్దమ్మ గారికి జరిగిన ఒక అద్భుతమైన లీలల గురించి మాట్లాడతాను. మా పెద్దనాన్న గారు కలకత్తాలో ఉండేవారు. ఆయన వచ్చి ఈస్టర్న్ రైల్వేస్లో పెద్ద పోస్ట్లో ఉండేవారు. మా పెద్దమ్మ గారికేమో అక్కడ కలకత్తాలో స్కూల్, ఆవిడ ఓన్ స్కూల్ ఉండేది అనమాట. వారిద్దరు వారి వారి లైఫ్ స్టైల్లో చాలా బిజీగా ఉండేవారు. అంటే ఆ బిజీగా ఉన్న టైంలో స్వామి ఒకరోజు మా పెద్దనాన్న గారి కలలో వచ్చి పుట్టపర్తికి రమ్మన్నారు. అప్పటిదాకా వారికి పుట్టపర్తి స్వామి ఏం తెలియదు కూడా తెలియదు. వీరు ఎంక్వైరీ చేసి బయలుదేరి పుట్టపర్తికి వచ్చారు. ఆ తర్వాత అప్పటి నుంచి వాళ్ళకి పుట్టపర్తి స్వామి ఇలాగ ఒకరు ఉన్నారు పుట్టపర్తిలో అని తెలిసి వారు ఆ తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది. మా పెద్దనాన్నగారు వెస్ట్ బెంగాల్లో అక్కడ సమితిలో అంతా చాలా యాక్టివ్గా ఉండేవారు. చాలా చాలా పార్టిసిపేషన్ అన్ని చేసేవారు. ఆయన పేరు సుందరం, మా పెద్దమ్మ గారు మీనాక్షి, మీనాక్షి సుందరం, ఇద్దరి పేర్లు ఒకేలాగా చెప్తూ ఉంటారు. మీనాక్షి సుందరం వేరే వేరైనా మీనాక్షి సుందరం అంటే కానీ తెలియదు అనమాట. అంత ఇదిగా పాపులర్ అయ్యారు వాళ్ళు. మా పెద్దమ్మ గారికి కలకత్తాలో స్కూల్లో ఉండేది, చాలా పాపులర్ స్కూల్ అది ఆ డేస్లో, ఎప్పుడూ ఉంది ఆ స్కూలు. లేక్ ఏరియాలో ఉండేది అనమాట. ఆవిడ ఓన్ స్కూల్ అది, సర్దాస్ కాన్వెంట్ అని. ఆ రోజుల్లో ఏంటంటే సడన్గా ఈ ఏదో ప్రాబ్లమ్స్ అనమాట. వెకేట్ బెంగాల్ అని పోస్టర్లు అంటించేశారు గోడంతా. వెకేట్ వెకేట్ కలకత్తా అని ఏదో అక్కడ ఏదో పొలిటికల్గా ఏదో ప్రాబ్లం చేసేవారు. వీళ్ళ ల్యాండ్, ఆ బిల్డింగ్ వచ్చి రెంటెడ్ బిల్డింగ్ అనమాట. ఆ బిల్డింగ్ ఓనర్ వచ్చి ఈవిడికి నోటీస్ అంతా ఇచ్చి చాలా ఒకసారి అయితే చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసింది. ఆవిడ వెంటనే బయలుదేరి బెంగళూరుకి వచ్చి బెంగళూరు నుంచి వైట్ ఫీల్డ్కి పుట్టపర్తికి వెళ్ళారనమాట. వెళ్ళి పెద్ద లెటర్ రాశారు ఆయన స్వామికి, ఇలాగ ఇలా ఈ ప్రాబ్లమ్స్ అంతా ఇలానే ఫేస్ చేస్తారని లెటర్ అంతా రాసి మహిళా సెక్షన్లో కూర్చున్నారు. స్వామి స్ట్రైట్గా వచ్చి ఆ లెటర్ తీసుకోలేదు. తీసుకోకుండానే you go back to Calcutta అన్నారు. అనేసి ఆ స్వామి విభూతి సృష్టించి ఆవిడకిచ్చి, చటర్జీ, మిసెస్ చటర్జీకి ఇవ్వు ఇది, she is not well, తను ఇప్పుడు నాకు లెటర్ రాస్తా ఉంది, స్వామికి లెటర్ రాస్తే కానీ తెలియదా ఏంటి అనేసి విభూతి ఇచ్చి చటర్జీకి ఇవ్వు అన్నారట. స్వామి వెళ్ళిపోమన్నారు. ఈవిడకి ఏంటి మన లెటర్ తీసుకోలేదు, సొల్యూషన్ చెప్పలేదు, వెళ్ళిపోమంటున్నారు కదా అని. మరి స్వామి చెప్పిన తర్వాత అక్కడ ఇంకేముంది, ఎవరు ఇంకా ఉండరు. బయలుదేరి వచ్చారు. మా పెద్దనాన్న పెద్దమ్మ గారు కలకత్తాకి వచ్చేసారనమాట. కలకత్తా కదా first thing she call Mrs Chatterjee, నిన్న ఈ టైంకి ఏం చేస్తున్నావు అంటే, నేను నీకు ఒంట్లో బాగాలేదంటే అవును, ఏం చేస్తున్నావు ఈ టైంకి అని. ఆవిడ టైం నోట్ చేశారు స్వామి చెప్పిన టైం.
I was writing letter to Swami అని. అంటే స్వామి కరెక్ట్గా అక్కడ చెప్పారనమాట, పుట్టపర్తిలోనో వైట్ ఎక్కడో తెలీదు, Chatterjee is writing letter to me అని ఆయన చెప్పారు. అప్పుడు ఆవిడ చెప్పారనమాట, స్వామి నీకు విభూతి పంపించారని. తర్వాత ఈవిడ ఏంటి మనం వెళ్ళిపోమన్నాను, ప్రాబ్లం ఎలాగ సాల్వ్ అవుతుంది అని అనుకుంటే బిల్డింగ్ ఓనర్ వచ్చాట. వచ్చి so sorry Meenakshi, I'm withdrawing my notice, you can continue as long as you want అని అతను ఆ నోటీస్ అని తీసుకున్నాడు. తర్వాత వికెట్ కలకత్తా పోస్టర్ అన్ని కూడా తర్వాత ఎవరు అంటించలేదు. ఆవిడ అక్కడే ఆ స్కూల్లో అలా మా పెద్దమ్మగారు ఇప్పుడు లేరు, కానీ స్కూల్ మాత్రం అక్కడే ఉంది. మా పెద్దమ్మగారు డాటర్స్ ఉంటారు, ముగ్గురు ఉన్నారు. ఒక ఆవిడేమో జర్మనీలో జెనీవాలో ఎక్కడో ఉంది, మిగతా ఇద్దరిలో ఒక ఆవిడ అక్కడ చూసుకుంటూ ఉంటారు స్కూల్. ఆ తర్వాత ఒకసారి వాళ్ళు ఇద్దరు వచ్చారనమాట బెంగళూరుకి వచ్చి అప్పుడు స్వామి వైట్ ఫీల్డ్లో ఉన్నారు, మేము బెంగళూరులో ఉండారు. నన్ను కూడా రమ్మన్నారు. ఇంకో పెద్ద ఆయన ఉన్నారు, ఆయన తమ్ముడు ఆయన బెంగళూరులో సెటిల్ అయ్యారనమాట. మమ్మల్ని నువ్వు కూడా రా అంటే స్పేర్ డ్రైవింగ్ ఉంటుందని నన్ను నేను మా ఇద్దరు పెద్దనాన్నగారు మా నలుగురు వెళ్ళాం. ఆ రోజు I can never forget. మేము గణేష్ గేట్ దగ్గరికి మా కారు వస్తూ ఉంది, స్వామి అక్కడ నిలబడి ఉన్నారు. గణేష్ గేట్, గణేష్ మందిరం ఉంది కదా, ఆ పక్కన ఆ సైడ్లో స్వామి ఒక్కరే నించున్నారు. భజన అంతా అవతల అవుతుంది, స్వామి అలా నడిచేసి అక్కడ నించున్నారు. అంటే నాకు ఎలా అనిపించిందంటే మన గురించే వెయిట్ చేస్తున్నట్టుగా రన్నింగ్ కార్ నుంచి డోర్ తీసుకుని పరిగెట్టుకెళ్ళాను. పరిగెట్టుకెళ్ళి స్వామికి నమస్కారం పెట్టారు, పాద నమస్కారం పెట్టారు. స్వామి నవ్వుకున్నారు, అది పిచ్చోళ్ళ పరిగెట్టుకొచ్చాడు అనుకున్నట్టుగా స్వామి హిమ్సెల్ఫ్ లాఫ్డ్ ఎట్ మీ. ఆ తర్వాత మా పెద్దమ్మ గారు మేము అక్కడ ఒక 1 or 2 days ఉన్నాము, వచ్చేసాము. ఆ తర్వాత స్వామి ఒకసారి మా పెద్దనాన్న గారిని రమ్మన్నారు. అప్పుడు సమ్మర్ షవర్స్ ఇన్ బృందావన్ జరిగేది, దానికి రమ్మన్నారు. మా పెద్దనాన్న గారు బయలుదేరి వచ్చారు. 10 days ఏదో జరుగుతుంది ఆ ప్రోగ్రామ్, ఎవ్రీ సమ్మర్ జరిగేది. 10 రోజులు అయిన తర్వాత ఆయన బ్లెస్ చేసి లాస్ట్ డే అనమాట, ఆ ప్రోగ్రామ్ ముగిసిపోతుంది. అప్పుడు ఈయన బ్లెస్ చేశారు. ఈయన మా పెద్దనాన్న గారు బెంగళూరులో అప్పుడు వీళ్ళు బసవనగుడి దగ్గర ఉండేవారు. అటు ఇంటికి వెళ్ళారు. అంటే ఇంకో పెద్ద ఆయన తమ్ముడు ఇంట్లో ఉన్నారనమాట. He died of heart attack ఆ రోజు నైట్. ఆ 10 రోజులు రోజు ప్రోగ్రామ్ విన్నారు. 10వ రోజు స్వామి బ్లెస్ చేసి ఇంటికి వచ్చిన తర్వాత మా పెద్ద ఆయన చనిపోయారు. ఆ తర్వాత మా పెద్దమ్మ గారు చనిపోయారు. రీసెంట్గా మా సిస్టర్ అవుతుంది అనమాట, మా పెద్దమ్మ గారి పెద్ద అమ్మాయి ఆవిడ జెనీవాలో ఉందా, జెనీవాలో ఎక్కడ ఉన్నారు ఆవిడ. నేను ఫోన్ చేసి మాట్లాడాను, ఇలాగా స్వామి గురించి మాట్లాడుతున్నానని. ఆవిడ అనింది, అవును రవి, ఆ తర్వాత నేను మా అమ్మగారిని తీసుకెళ్ళి పుట్టపర్తికి వెళ్ళాను, స్వామి మా అమ్మ మదర్కి జపమాల మెటీరియలైజ్ చేసి ఇచ్చారు అని. They are great devotees. ఎందుకంటే స్వామి అన్నది వాళ్ళకి తెలియనే తెలియదు అనమాట. అటువంటి వాళ్ళని స్వామి కలలో కనబడి రమ్మని చెప్పి they become great devotees. ఆ స్కూల్ చూడండి, ఎంత ప్రాబ్లం, ఎన్నో రోజుల నుంచి ప్రాబ్లం ఉండదు. స్వామి అసలు ఆ స్కూల్ గురించి అడగను లేదు, you go back to Calcutta అన్నారు. అంతే, ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ఇప్పుడు మా పెద్దమ్మ గారు లేరు, మా పెద్దమ్మ గారు లేరు, పెద్దనాన్న లేరు, పెద్దమ్మ గారు లేరు, కానీ స్కూల్ మాత్రం అలాగే ఉంది, ఇంకా రన్ అవుతూనే ఉంది. These are all Swami's blessings అంతే. కొంతమంది మీద అలాగా స్వామి అలా బ్లెస్ చేసి వాళ్ళని లాస్ట్ వరకు కాపాడుతూనే వస్తూ ఉంటారు. ఓకే అమ్మా, సాయిరామ్.